మన ఇండియన్స్లో చాలామంది స్టూడెంట్లకి ఏంటంటే అమెరికా వెళ్ళాలి, అమెరికాలో చదువుకోవాలి, అమెరికాలో మంచి జాబ్ కొట్టాలని ఒక డ్రీమ్గా, ఒక కలగా పెట్టుకుంటారు. కొంతమందికి అవకాశం రావచ్చు, రాలేకపోవచ్చు. అంతకుముందు 2-3 సంవత్సరాల నుండి చాలామంది స్టూడెంట్లు పెట్టుకుని మరి వెళ్ళి పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు. అయితే ఈ ట్రంప్ వచ్చిన తర్వాత కొత్త కొత్త నిర్ణయాలను తీసుకురావడంతో చాలామంది వెళ్ళే వాళ్ళు తగ్గిపోయారు. స్ట్రిక్ట్గా కండిషన్లు పెట్టడంతో వీసాలు చాలామందికి రిజెక్ట్ అవుతున్నాయి. అయితే గుంటూరుకు చెందిన ఒక రోహిణి అనే ఒక డాక్టరు, పాపం ఆ అమ్మాయి రష్యాలో ఎంబీబీఎస్ చదువుకుందంట. ఎలా అయినా సరే అమెరికా వెళ్ళి అమెరికాలో ఒక డాక్టర్ ఉద్యోగం చేయాలి, మంచి యూనివర్సిటీలో ప్రాక్టీస్ చేసుకుని డాక్టర్ ఉద్యోగం చేయాలని ఆ అమ్మాయికి కల. ఆ అమ్మాయి ఎన్నో రకాల స్టెప్ 1, స్టెప్ 2 కింద ఎగ్జామ్స్ రాసి పాస్ అయింది. ఇంకా లాస్ట్ J1 visa కోసమని ట్రై చేసేసరికి J1 visa reject అయింది. ఆ అమ్మాయి పాపం ఇంకా అన్నీ రెడీ చేసుకుని వెళ్దామని బయలుదేరిపోదామని అనుకునే సమయంలో ఈ వీసా రిజెక్ట్ అయిపోయింది. చూడండి, అక్కడ నుంచి యూనివర్సిటీ వాళ్ళు కూడా ఈ అమ్మాయికి, మేడం మీరు రండి, మీరు తొందరగా రావాలని చెప్పేసి వాళ్ళు కూడా ఫోన్లు చేస్తూ ఉంటే కరెక్ట్గా బయలుదేరే సమయానికి చిన్న చిన్న కారణాలతోటి ఈ అమ్మాయికి వీసా రిజెక్ట్ అయిపోయింది. తన తోటి ఫ్రెండ్స్ అందరూ కూడా అమెరికాలో చక్కగా సెటిల్ అయ్యారు, నా పరిస్థితి ఏంటి ఈ రకంగా అయింది, ఇంకా నేను అమెరికా వెళ్ళిపోతున్నానని అందరికీ చెప్పేసుకున్నాను, బంధువులకి స్నేహితులకి. చివరి నిమిషంలో వీసా రిజెక్ట్ అయింది ఏంటని ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందంట. ఈ ఎగ్జామ్స్ కోసం ఆ అమ్మాయి ఎన్నో రోజులుగా కష్టపడి చదివి నిద్ర సరిపోక నిద్ర పట్టగా కొంచెం కొంచెంగా స్లీపింగ్ టాబ్లెట్లు తీసుకుంటూ ఉండేదంట. అది డాక్టర్లు కాబట్టి ఆ అమ్మాయికి ఎంత క్వాంటిటీ తీసుకోవాలో అది చూసుకుని తీసుకునేది. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఈ అమ్మాయి ఇంకా నిద్ర పట్టక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా అమెరికా కల తీరట్లేదని అనుకుని ఒక్కసారిగా ఎక్కువ స్లీపింగ్ టాబ్లెట్లను మింగి హైదరాబాద్లో పాపం ఆ అమ్మాయి ప్రాణాలు తీసుకుంది. ఒక డాక్టర్ చదవాలంటే చాలా కష్టం ఉంటుంది, అలాగే ఖర్చుతో కూడుకున్న పని, అలాగే ఎక్కువ కష్టపడాలి. అమ్మాయి రష్యాలో ఎంబీబీఎస్ చదువుకుని ఇలా అమెరికా వెళ్ళే అవకాశం రాలేదని ఈ రకంగా ప్రాణాలు తీసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? డాక్టర్లు అనగానే ఎదటి వాళ్ళకి ప్రాణాలు పోస్తూ ఉంటారు. మరి అలాంటి డాక్టర్లే వాళ్ళ ప్రాణాలు వాళ్ళు తీసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ అసలు? కానీ ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయి, ఇన్ని రోజులు ఎంతో కష్టపడి చదువుకున్న అమ్మాయి ఈ రకంగా ప్రాణాలు తీసుకుందనంటే కుటుంబ సభ్యులు ఎంతో ఏడుస్తున్నారు. చూడండి, మనలో చాలామందికి అమెరికా వెళ్ళాలని ఒక డ్రీమ్ అయితే ఉంటుంది. కానీ ఈ ట్రంప్ వచ్చిన తర్వాత అవకాశాలను చాలామంది కోల్పోతున్నారు. అలాగే అమెరికాలో ఉన్న స్టూడెంట్లు కూడా అక్కడ ఉద్యోగాలు లేక తిరిగి వచ్చేద్దామని అంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఏరా అమెరికా వెళ్ళావు అయిపోయిందా, నీ ఉపలాటం అంతా అయిపోయిందా, ఏం సంపాదించావు, అక్కడ గెంటేశారా ఉద్యోగాలు లేక అని ఇలా ఎగతాళి చేసి మాట్లాడతారు. తిరిగి వస్తే ఏమంటారోనని చాలామంది స్టూడెంట్లో ఇదే ఆలోచన ఉంది. ఇలాంటి ఆలోచనలు పెట్టుకుని అక్కడ ఎంత కష్టం ఉన్నా సరే అక్కడే అలాగే ఉంటున్నారు తప్ప ఇండియాకి రాలేకపోతున్నారు. మొన్న కూడా ఒక అబ్బాయి ఇలాగే చెప్తున్నాడు, మేము ఇప్పుడు ఇక్కడ ఉద్యోగాలు లేవని కనుక ఇండియాకి వచ్చాము అని అంటే మమ్మల్ని ఎగతాళి చేసి హేళన చేసి మాట్లాడే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ముందు మా ఇంట్లో సమస్యలు, మా లోన్లు, మా అప్పులు గొడవ, వీటికంటే కూడా ఈ చుట్టూ ఉన్న వాళ్ళు మమ్మల్ని మాటలతో వేధించే వాళ్ళే ఎక్కువైపోయారు. ఈ బాధ కంటే మాకు ఆ బాధే ఎక్కువైపోతుంది. అసలు మేము ఇలాంటివి అక్కడికి వచ్చి ఇలాంటివి భరించాలని ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం. చాలామంది స్టూడెంట్లు ఇదే ఆలోచనతో ఉన్నారని చెప్పేసి మొన్న అమెరికా నుంచి కూడా ఒక అబ్బాయి ఇలాగే కామెంట్ పెట్టాడు. చూడండి, ఎప్పుడు అన్ని రోజులు మనం అనుకున్నట్టే జరగవు. అమెరికా వెళ్ళే అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. మన ఇండియాలో బతకలేమా చెప్పండి? ఇప్పుడు ఈ అమ్మాయి రష్యాలో ఇంత డాక్టర్ చదువుకుంది, ఇప్పుడు అమెరికా వెళ్ళే అవకాశం రాకపోతే ఇంకొక దేశానికి వెళ్ళొచ్చు. లేదు అని అంటే ఈ కొద్ది రోజులు చక్కగా ఇండియాలోనే ఏదన్నా ఉద్యోగం చేసుకుని ట్రంప్ కొన్ని రోజులు ఉంటే ఎలాగే వెళ్ళిపోతాడు. ఆ ట్రంప్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీసా కోసం ప్రయత్నం చేస్తే ఆ అమ్మాయికి దొరకచ్చేమో కదా. ఎందుకు ఇప్పుడు అమెరికా వెళ్ళలేకపోతున్నామని ఎందుకు ప్రాణం తీసుకోవాలి చెప్పండి? ప్రాణం అంటే అంత చులకన అయిపోయిందా? ప్రాణం అంటే విలువ లేకుండా అయిపోయిందా? అసలు ఇంత కష్టపడి చదువుకున్న పిల్లలకి మైండ్లోకి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. జీవితం చాలా విలువైనది, ప్రాణం అంతకన్నా విలువైనది. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, మన తోడబుట్టిన వాళ్ళు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, ఎంతో బాధపడతారు. అయ్యో నేను ఇలా చేస్తే అమ్మ పరిస్థితి ఏంటి, తమ్ముడు పరిస్థితి ఏంటి, అక్క పరిస్థితి ఏంటని ఆ అమ్మాయి ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ట్రంప్ వచ్చిన తర్వాత ఇన్ని సమస్యలు వచ్చాయి. ఎంతమంది స్టూడెంట్లు మన ఇండియన్స్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు చెప్పండి? ఈ ట్రంప్ ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు. నిన్న కూడా అమెరికాలో ట్రంప్ గురించి వ్యతిరేకంగా ఆందోళనలు జరిగాయి. ట్రంప్ రాజీనామా చేయాలి, ట్రంప్ పెట్టే కండిషన్ల వల్ల మేము బతకలేకపోతున్నామని రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన వాళ్ళు ఉన్నారు, గొడవ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ గవర్నమెంట్ ఎప్పటికీ అదే గవర్నమెంట్ ఉండదు కదా. పాత వాళ్ళు వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు మళ్ళీ వస్తూ ఉంటారు. ఒక్కొక్క 2-3 సంవత్సరాలు ఓపిక పడితే మళ్ళీ కొత్త రూల్స్ రావచ్చేమో, అప్పుడు మళ్ళీ వెళ్ళే అవకాశం రావచ్చేమో. ఎందుకు ఈ లోపలనే ఎందుకు ఇలా ప్రాణాలు తీసుకోవాలి చెప్పండి? చూడండి, అమెరికాలో ఉన్న పిల్లలు ఇండియాకి వస్తే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని మీరు డిప్రెషన్లోకి వెళ్ళడం, అలాగే ఇండియాలో ఉన్న వాళ్ళు మేము అమెరికాకి వెళ్ళలేకపోయాం, మాకు అమెరికా వెళ్ళే మాకు వీసా రిజెక్ట్ అయింది, మాకు ఇంకా జీవితంలో అమెరికా వెళ్ళే అవకాశం లేదని ఇక్కడ బాధపడడం, ఇలాంటివి దయచేసి మాత్రం ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. మన దేశంలో మనం బతకలేమా? మన దేశంలో అవకాశాలే లేవా? మన దేశంలో చదువుకున్న వాళ్ళే లేరా? మన దేశంలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్లే లేరా? ఎందుకు అమెరికా వెళ్ళి వేరే దేశంలో అక్కడే బాగుండాలి, అక్కడే జీవితం బాగుంటుంది, అక్కడే డాలర్లు సంపాదించాలని ఎందుకు దూరపు కొండలు నూనె పనుకొని ఎగేసుకుంటూ వెళ్ళాలని అనుకుంటారు? కొంచెమైనా ఆలోచించండి. ఎవడో దేశంలో ఏదో బాగుంటుందని వెళ్ళే బదులు ఇక్కడే ఉండి మీ టాలెంట్ని చూపించుకోవచ్చు కదా. కానీ చాలామంది ఏంటో అమెరికా అనేసరికి ఒక స్టేటస్ లాగా, అమెరికా అంటే ఒక లెవెలు, అమెరికా అంటే ఒక గొప్పగా చెప్పుకోవచ్చు అని అన్నట్టు అమెరికా మీదే మోజు చూపెడతారు. ఏమండి, మన ఇండియాలో ఉంటే బతకలేమా? ఇప్పుడు ఒక్కసారి ప్రాణం పోయిందనంటే మళ్ళీ మనం తిరిగి తీసుకురాగలమా చెప్పండి? ఎంతోమంది స్టూడెంట్లు అమెరికాలో చదువుకోవాలి, ఎడ్యుకేషన్ బాగుంటుంది, అక్కడ ఉద్యోగాలు బాగుంటాయి, సంపాదన బాగుంటుందని వెళ్ళారు. వెళ్ళిన పిల్లలు చాలామంది యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అనారోగ్య సమస్యలతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాటర్ ఫాల్స్ దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులు అయితే ఎంతోమంది బాధపడ్డారు. అయ్యో మా పిల్లల్ని అనవసరంగా పంపించామే, అనవసరంగా ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేసుకున్నాం, మా పిల్లలు మా కళ్ళ ముందు ఉండేవాళ్ళు, ఎక్కడికో వెళ్ళి పాపం దిక్కులేని చావు చనిపోయారని ఎంతోమంది తల్లిదండ్రులు ఏడ్చిన వాళ్ళని మనం చూసాం. చూడండి, అమెరికా వెళ్ళే అవకాశం దొరకనంత మాత్రాన ప్రాణాలు తీసుకోవాల్సినంత అవసరం ఏమీ లేదు. మనలో టాలెంట్ ఉంటే ఎక్కడైనా బతకచ్చు. కాబట్టి బాగా చదువుకున్న పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉండి ఎవరైనా ఏమన్నా అంటారేమోనని ముందుగానే వీళ్ళు ఊహించేసుకుని ముందుగానే ప్రాణాలు తీసేసుకుంటున్నారు. వాళ్ళేదో అంటారు, వీళ్ళేదో అని అంటారంటే ఎన్నాళ్ళు అంటారండి? ఫోన్లే అంటే అన్నారు, 4 రోజులు విని విన్నట్టు వదిలేస్తే అయిపోతుంది. ఇంకా రోజు అయితే మన చుట్టూ తిరిగి అన్నారు కదా, అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటే అయిపోతుంది. వాళ్ళేదో అంటారు, వీళ్ళేదో అని అంటారని మీ కుటుంబ సభ్యుల్ని జీవితకాలం ఏడిపిస్తారా చెప్పండి? ఇప్పుడు చాలామంది పిల్లలు బాధపడుతున్న సమస్య అదే. ఎప్పుడైనా ట్రంప్ అక్కడి నుంచి మమ్మల్ని గెంటేస్తే ఇండియాకి వచ్చామని అంటే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎగతాళి చేసి వెటకారంగా వేళకోళంగా ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళు మా తోటి స్నేహితులే మమ్మల్ని ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు, ఎలా భరించాలి అని చెప్పేసి చాలామంది స్టూడెంట్లు కూడా అంటున్నారు. చూడండి, పరిస్థితులు బాగోపోతే ఎక్కడ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సిందే. అమెరికా అనేది మన పుట్టిన దేశం కాదు. చదువుకోవడం, ఉద్యోగం చేసుకోవడం కోసం, నాలుగు రాళ్ళు సంపాదించుకోవడం కోసం వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. అక్కడ బాగున్న వాళ్ళు చేసుకుంటారు, బాగోలేని వాళ్ళు మన ఇంటికి మనం వచ్చేస్తాం. ఇందులో పెద్ద తప్పేముంది? వాళ్ళు అమెరికా వెళ్ళారని ఓ ఎగతాళి చేసి మాట్లాడి వాళ్ళని ఏడిపిస్తే మనకేమొస్తుంది చెప్పండి? వాళ్ళకి వెళ్ళాలనిపించింది వెళ్ళారు, అక్కడ పరిస్థితి బాగోకపోతే తిరిగి వస్తారు. అదే మన ఇంట్లో మన పిల్లలు కానీ, మన ఇంట్లో మన కుటుంబ సభ్యులు కానీ ఎవరన్నా వెళ్ళారనుకోండి, మనం అలాగే అంటామా? చూడండి, ఎవరి కుటుంబంలో ఎవరి పరిస్థితులు ఎవరికి ఎలా ఉన్నాయో మనకు తెలియదు. ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి కష్టాలు వాళ్ళవి. బతుకు తెరువు కోసం ఎక్కడికైనా వెళ్ళి బతకాల్సిన పరిస్థితి. కాబట్టి దయచేసి ఎవరు ఎవరిని మనం కించపరిచే విధంగా మాట్లాడకూడదు. అలాగే అవమానపరచడం, హేళన చేయడం, ఊరికే పదే పదే ఎగతాళి చేసి మాట్లాడడం దయచేసి ఎవరూ చేయకండి. ఇప్పుడు ఈ అమ్మాయి బాధ కూడా అదే. నేను అమెరికా వెళ్తానని అందరికీ, ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ చెప్పేశాను. చివరి నిమిషంలో నాకు వీసా రిజెక్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏమని మొహం చూపించుకోను? నా స్నేహితులందరూ అక్కడ చక్కగా సెటిల్ అయిపోయారు, జాబులు వచ్చాయి, అన్నీ చేసుకుంటున్నారు, నేను ఇక్కడే ఉండిపోయానని ఒక రకమైన అమ్మాయికి అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇలా అతిగా ఆలోచించి ఈ రకంగా ప్రాణాలు తీసుకుంది. చూడండి, దయచేసి ఎవరు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యొద్దు. ఏది జరిగినా కూడా మన మంచికే అని అనుకోవాలి. అలాగే మన కుటుంబ సభ్యుల గురించి ఆలోచించాలి. మనం అనుకున్నది జరగలేదని అంటే ఇంకా జీవితం అక్కడ వృధా అయిపోయినట్టేనా? జీవితం ఇంకా పోయినట్టేనా? కాబట్టి ఎవరు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి. మీ ఉద్యోగాలు ఉన్నంత వరకు, మీకు అక్కడ పరిస్థితి బాగున్నంత వరకు హ్యాపీగా ఉండండి. బాగాలేనినాడు తిరిగి వచ్చేయండి. అలాగే ఇండియాలో ఉన్నవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, ఇంకా వీసా వస్తే అమెరికాకు వెళ్ళిపోదామని చక్కగా ఎగ్జామ్స్ రాసి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు చివరి నిమిషంలో ఏదైనా క్యాన్సిల్ అయిందనంటే దాని గురించి అతిగా ఆలోచించకండి. అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా అమెరికానే జీవితం, అమెరికాలోనే బతకాలి, అమెరికాలోనే ఉద్యోగం చేయాలి, అదొక స్టేటస్ అని పిల్లలకు మాత్రం నూరు పోయకండి. వాళ్ళెవరో వెళ్ళారు, వాళ్ళ పిల్లలు వెళ్ళారు, వీళ్ళ పిల్లలు వెళ్ళారు, నువ్వు వెళ్ళాల్సిందే, ఏమైనా సరే అక్కడే జాబ్ కొట్టాల్సిందే అని ఇలాగ ఫోర్స్ మాత్రం చేయకండి. పిల్లలు పాపం కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు. కొంతమంది ఎవరన్నా ఒక మాట అన్నా తట్టుకోలేరు. ఏదైనా చిన్న కష్టం వచ్చిందని అంటే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి. అలాంటి మనస్తత్వం కలవాళ్ళు కూడా మనలో ఉంటారు. కాబట్టి పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులు కూడా వాళ్ళకి ధైర్యం చెప్పండి. అమెరికా వెళ్తేనే బతకగలం, అమెరికానే జీవితం, డాలర్లు సంపాదిస్తేనే మన బతుకులు బాగుంటాయని ఇలాంటి విషయాలు మాత్రం దయచేసి ఎవ్వరూ మనసులో పెట్టుకోవద్దు. అవకాశం వస్తే వెళ్ళండి, లేదు అని అంటే లైట్ తీసుకోండి. అక్కడున్న పిల్లలు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు అమెరికా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అతిగా మాత్రం ఆలోచించకండి.